హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎప్పుడు చేసేలాగా కాకుండా ఒక్కసారి chicken fry ని ఈ వీడియోలో చూపించిన విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అన్నంలోకి కొంచెం నిమ్మరసం వేసుకుని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పప్పు, సాంబార్, రసం లాంటి వాటికి కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఈ chicken fry చేసుకోవడానికి నేను ముప్పావు కేజీ చికెన్ని ఇలా మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేయించుకొని మూడు నాలుగు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి. చికెన్ త్వరగా ఉడకటమే కాకుండా టెండర్గా చాలా బాగుంటుంది. బాణీలో ఐదు లేదా ఆరు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ చికెన్ fry కి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. నూనె బాగా వేడైన తర్వాత ఇందులో మనం కడిగి పెట్టుకున్న chicken pieces, half tea spoon వరకు ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని హై ఫ్లేమ్ మీద నాలుగైదు నిమిషాలు కలుపుకుంటూ వేగనివ్వాలి. నాలుగైదు నిమిషాలు ఇలా చికెన్ని పైకి కిందకి కలుపుకుంటూ వేగనిస్తే చికెన్లో నుండి వాటర్ అంతా కూడా బయటికి వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ చికెన్ని ఎయిటీ పర్సెంట్ ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇందుకు పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు టైం పడుతుందండి. మధ్య మధ్యలో ఇలా మూత తీసుకొని చికెన్ని బాగా కలుపుకొని మరలా మూత పెట్టి చికెన్ని ఉడకనివ్వాలి. మనం తీసుకున్న చికెన్ ముక్క సైజుని బట్టి ఇది ఉడికే టైము డిపెండ్ అయి ఉంటుందండి. ఇరవై వరకు ఎండుమిరపకాయలని కొంచెం వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టుకున్నాను. ఈ ఎండుమిరపకాయలు కారం మీడియంగా ఉందండి, అందుకని నేను ఇరవై వరకు తీసుకున్నాను. మీరు తినే కారానికి సరిపడా ఎండుమిరపకాయలని ఒక గంట సేపు నానబెట్టుకోండి. అందులోకి కొంచెం వాటరు, పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలకి పొట్టు తీసుకొని వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల చికెన్ fry కి మంచి టేస్ట్ వస్తుందండి. పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఫ్లేమ్ని మీడియంకి లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకునేటప్పటికి చికెన్లో నుండి వాటర్ చాలా వరకు ఎవాపరేట్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయే వరకు వేగనివ్వాలి. చికెన్ని కలుపుకునేటప్పుడు ఇలా కింద నుండి పైన కలుపుకుంటే ముక్క అన్ని వైపులా చక్కగా వేగుతుందండి. ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజు టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని మూడు లేదా నాలుగు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. టమాటో ముక్కలు ఇలా బాగా ఉడికిన తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఎండుమిర్చి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయే వరకు వేగనివ్వాలి. ఎండుమిర్చి పేస్ట్ వేగడానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుందండి. ఆరు లేదా ఏడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేగేటప్పటికి ఎండుమిర్చి పేస్ట్లోని పచ్చిదనం అంతా పోయి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో గుప్పుడు కరివేపాకు, గుప్పుడు జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగనివ్వాలి.
చికెన్ పీసు కంప్లీట్గా ఉడికిన తర్వాత ఫ్లేమ్ని లోలో పెట్టుకొని రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒకటిన్నర టీ స్పూన్ గరం మసాలా పౌడర్. నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నానండి. బయట మార్కెట్లో కొన్నదైతే మరి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఈ మసాలాల్ని మూడు లేదా నాలుగు నిమిషాలు వేగనివ్వాలి. ఎండుమిర్చి వెల్లుల్లి పేస్ట్తో chicken fry రెడీ అండి. అన్నంలోకి చాలా బాగుంటుంది. చేసిన వెంటనే కాకుండా పదిహేను ఇరవై నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అన్నంతోనే కాదండి, పప్పు, సాంబార్, రసం లాంటి వాటికి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.